హలో నమస్తే. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన శ్రీ రేవంత్ అన్న గారికి మొదటగా జన్మదిన శుభాకాంక్షలు. ఎందుకంటే ఈరోజు పుట్టినరోజు మాత్రమే కాదు, మన కాంగ్రెస్ పార్టీకే కాదు, మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఒక దేవుడు చల్లగా ఉండాలని చెప్పి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు, ముఖ్యంగా రైతులు, అలానే స్టూడెంట్స్ మరియు అలానే మన మహిళలు కూడా కోరుకునే విధంగా తీసుకొచ్చారంటే నిజంగా మనకు రేవంత్ అన్న గారు చాలా గర్వకారణం అని చెప్పి చెప్పుకోవాల్సిన విషయం ఈరోజు. అలానే ముందుగా ఇన్ని రోజులు చేపట్టినటువంటి ప్రోగ్రాలు ఏవైతే ఉన్నాయో అదొక ఎత్తునైతే ఈరోజు మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు చిన్న చిన్న లీడర్ స్థాయి నుంచి, అంటే కాలేజీలో ఒక లీడర్గా ఎదిగాడు. దాని తర్వాత మొదటగా 2007లో జెడ్పీటీసీగా నామినేషన్ వేసి గెలిచినటువంటి మొదటి వ్యక్తి మన రేవంత్ అన్న గారు. అలానే 2008లో ఎమ్మెల్సీ డైరెక్ట్ గెలిచినటువంటి మన రేవంత్ అన్న గారికి కృతజ్ఞతలు. అలానే 2018లో చేపట్టినటువంటి 2022లో, సారీ, 2022లో టీపీసీసీ అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీ లేదు ఈ తెలంగాణలో అనే తరహానంలో అతను వచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీని బ్రతికించి మాలాంటి కార్యకర్తలకు ఊపిరి పోసినటువంటి వ్యక్తి మన రేవంత్ అన్న గారు. అలానే ఈరోజు 2023-24 సంవత్సరాల్లో చెప్పినట్టే మేము పక్కా కేసీఆర్ కుటుంబాన్ని గద్దె దించుతున్నామని చెప్పి అనేక సార్లు మీడియాతో చెప్పినటువంటి మాటలు మన దగ్గర అన్నీ ఉన్నాయి. చెప్పినట్టే గద్దె దించిండు, వచ్చిండు. ఇటు రాగానే రైతు రుణమాఫీ మన రైతులకు చేసిండు, అలానే మహిళలకు ఫ్రీ బస్ కల్పించిండు. ఈరోజు అక్రమంగా కట్టడాలు జరిగినాయి కేసీఆర్ హయాంలో. వేలాది కోట్లు అమ్ముడు పోయి ల్యాండ్ పేద ప్రజలకు పంచి వాళ్ళకు ల్యాండ్ విక్రయిస్తున్న మన బీఆర్ఎస్ పార్టీ లీడర్స్ అందరికీ కూడా చెప్పు దెబ్బతో కొట్టినట్టు రేవంత్ అన్న గారు చూపించిండు. ఈ రోజు కూడా అతని బర్త్డే, అతని పుట్టినరోజు సందర్భంగా కూడా ఎటు ఏం ప్లాన్ వేసుకోకుండా మూసీ ప్రజలు మూసీతో బాధపడుతున్నారని చెప్పి వాళ్ళ కోసం పాదయాత్ర చేపట్టడం జరిగింది. మరి ఇలాంటి అనేక బర్త్డే అంటే పుట్టినరోజు ఇంకా 100 సంవత్సరాలు జరుపుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ నా టీం మెంబర్స్ అందరూ కూడా కోరుకుంటున్నారు. ఇంకొక రేవంత్ అన్న గారు మీకు ఒక ముఖ్య గమనిక, మీరు వాళ్ళు వీళ్ళు చెప్పింది మాత్రం పట్టించుకోకండి. మీరు చేస్తున్నటువంటి పనులు ఈరోజు సక్సెస్ అవుతున్నాయి. ఇంకొక 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు మన చేతిలో ఉన్నాయి. ఆ 4 సంవత్సరాలు తెలంగాణ ఎలా మారబోతుందో మనం చెప్పినట్టే, మన కేసీఆర్ చెప్పినట్టే అమెరికా అవుతుందని చెప్పి చెప్పారు. అతను చెప్పిండు, అది మీరు చేసి చూపిస్తారని చెప్పి కూడా మేము భావిస్తున్నాం. Thank you so much.